Welcome to JPN crazy YouTube channel. మీకోసం నా ప్రయోగం చూడండి ఎలా ఉందో. ఎప్పుడైనా ప్రసాదానికి కట్ట కొబ్బరికాయలు పెట్టినప్పుడు ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు ఏదో ఒకటి ఐటెం ట్రై చేసి దాన్ని సేల్ చేసేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఐటెంని పంచదారతో కూడా చేయొచ్చు అంట. నేను బెల్లంతో చేశాను. లాస్ట్లో కొంచెం పంచదార వేసాను. అంతా చెప్పడానికి నేను చేసింది కొత్త కదా, ఏదో అలా పెట్టేశాను, ఏమనుకోకండి. వంటల్లో సీనియర్ని కాదు, అందుకని వచ్చి రాని ఏయో చేసి మీ బుర్ర తింటున్నాను కదా, అందుకని ఏం చెప్పలేదు. చూడండి, మీకు ఇదేంటో దీని పేరు తెలిస్తే నాకు చెప్పండి. చేసింది నీకు తెలియదని నన్ను అడగకండి, ఇదే ఫస్ట్ టైం నేను చేయడం అయితేనే, అందుకని మీరే చూసి చెప్పండి బాగా వచ్చిందో లేదో అని. ఒంటికి మంచిదే కానండి, అదేంటో హెల్త్కి మంచి చేసే వస్తువు అంటే అంత బేగా తినబుద్ధి అయ్యేది కదా. స్పైసీగా టేస్టీగా ఉన్నాయి, ఆరోగ్యానికి హానికరమైన వాటి వైపే మనసు ఎక్కువ లాగుతుంది. హెల్దీ అని తెలిసినా సరే అంత ఇంట్రెస్ట్గా తినబుద్ధి అయ్యదు. కారణం ఏంటంటారు? మీకేమైనా తెలిస్తే నాకు చెప్పండి, కొంచెం మార్చుకుంటాను అలవాట్లు గట్రా, అందుకే అడుగుతున్నా. అలాగా ట్రై చేశాను, పర్వాలేదు బాగానే వచ్చింది. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుంటున్నాను. దీంట్లో ఆ ఐటెం వేసాను. కాసేపు ఉండాక తీయాలి, కాకపోతే తీసే అవకాశం మాకు రానివ్వలేదు మా పిల్లలు. సీల్ అయిపోయింది త్వరగా. మనకే తినడమే కదండి కావాలి. పూజ దగ్గర పెట్టిన ఐటమ్స్ అన్నమాట. పువ్వులు అయితే ఇలా గుమ్మానికి దండగుచ్చాను. అవైతే వచ్చి రాని స్వీట్ ఐటమ్ ఏదో ట్రై చేశాను కదా, దాని పేరేంటో చెప్పండి మీకు తెలిస్తే. Okay friends.